Man of masses N T R ఇప్పుడు కొత్త ఏడాదిలో సరికొత్తగా ఫ్యాన్స్కి సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాడు. ముహూర్తం ఆల్రెడీ ఆగస్టు రెండో వారానికి కుదిరింది. వార్ టూ మూవీ అప్పుడే రాబోతుంది. అయితే ఇందులో విలన్గా కనిపించబోతున్న తారక్ అంతకు మించి సర్ప్రైజ్ ఇచ్చే పనిలో ఉన్నాడు. బేసిక్గా బాలీవుడ్లో వార్ టూ మూవీనే ఎన్టీఆర్కి తొలి హిందీ సినిమా. అలాంటి సినిమాలో నెగిటివ్ రోల్ వేయడమే షాకింగ్ నిర్ణయం. అది కూడా ట్రిపుల్ ఆర్తో గ్లోబల్గా గుర్తింపు దక్కాక. నిజంగా ఇలాంటి వింతే వార్ టూలో జరుగుతోందనుకుంటే ఇప్పుడు అంతకు మించి అంటున్నాడు మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్. ఇందులో తను వేసింది వేస్తోంది ఒక పాత్ర మాత్రమే కాదని తేలుతోంది. ఒకే రోల్లో రెండు గెటప్స్ని ఎలా అంటున్నారా అంటే అది కూడా కాదు, కంప్లీట్గా డ్యూయల్ రోల్లో షాక్ వేవ్ని వార్ టూ మూవీ రెడీ చేస్తోంది. వార్ టూ షూటింగ్ ఎప్పుడో పూర్తవ్వాల్సింది ఇంకా జరగడానికి కారణం ఇదే అని తేలుతోంది. ఇందుకే డ్యూయల్ రోల్ షాక్ వెనుకున్న సర్ప్రైజ్ ఏంటి? Have a look.
Man of masses N T R Bollywood Greek god Hrithik రోషన్తో Brahmastra fame Ayan Mukherjee తీస్తున్న మూవీ వార్ టూ. ఈ సినిమా ఎప్పుడో సెప్టెంబర్కి ముందే పూర్తయింది. కానీ ఇప్పటికీ షూటింగ్ జరగడం, జనవరి ముప్పైకి వార్ టూ మూవీ షూటింగ్ పూర్తవుతుండడం వెనక చాలా భారీ సర్ప్రైజే దాగి ఉంది. వార్ టూ మూవీలో ఎన్టీఆర్ నెగిటివ్ రోల్ వేయడం కాదు, కంప్లీట్ విలన్ గానే కనిపించబోతున్నాడని తెలుస్తోంది. అది కూడా పెద్ద సర్ప్రైజ్ ఏం కాదు, కానీ ఆగస్ట్ ఫిఫ్టీన్త్న భారీ సర్ప్రైజ్ షాక్ రూపంలో తన ఫ్యాన్స్కి తగిలేలా ఉంది. ఎందుకంటే వార్ టూలో ఎన్టీఆర్ రెండు షేడ్స్ ఉన్న పాత్రల్లో కనిపించబోతున్నాడని ఇప్పటి వరకు డిస్కషన్స్ జరిగాయి. కానీ అది వాస్తవం కాదట. ఇందులో man of masses N T R dual role వేస్తున్నట్ట. నిజానికి తనకి డ్యూయల్ రోల్ కొత్త ఏం కాదు. ఆంధ్రవాల నుంచి అదుర్స్ వరకు, ఆ తర్వాత జై లవకుశలో మూడు పాత్రల వరకు తనకి డ్యూయల్ రోల్స్, మల్టీ రోల్స్తో తనకేం ఇబ్బంది లేదు. అయితే హిందీలో ఫస్ట్ టైం చేస్తున్న సినిమా అవడం, అందులోనూ విలనీ రోల్ వేస్తుండడమే వింతంటే అది కూడా డబుల్ ఫోటో కాన్సెప్ట్తో వస్తుండడం అంతకు మించిన వింత. అయితే తమిళ్ మూవీలో ఇంకొకటిలో తానే హీరో తానే విలన్గా విక్రమ్ కనిపించాడు. ఇంచుమించు వార్ టూలో కూడా ఎన్టీఆర్ పాత్ర ఒకటి హీరోగా మరొకటి విలన్గా ఉంటుందట. అయితే వార్ టూ మూవీ మొదలైన టైంలో కేవలం ఎన్టీఆర్ విలన్ పాత్రనే డిజైన్ చేశారట. కానీ దేవర్ హిట్ అయ్యాక కథలో మార్పులు జరిగి వార్ టూలో ఎన్టీఆర్ రెండో పాత్రను కూడా డిజైన్ చేశారని తెలుస్తోంది. ఫలితం ఎప్పుడూ పూర్తయిన వార్ టూ షూటింగ్ని మారిన కథ వల్ల ఇప్పటికీ తెరకెక్కించాల్సి వస్తోందని తెలుస్తోంది. ఏదేమైనా వార్ టూలో హృతిక్ హీరో అయితే ఎన్టీఆర్ విలన్ అన్నారు. సినిమా క్లైమాక్స్లో ఎన్టీఆర్ పాత్ర పాజిటివ్ షేడ్స్ బయటపడి ట్విస్ట్ ఉంటుందని ప్రచారం చేశారు. కానీ తీరా చూస్తే ఎన్టీఆర్ పాజిటివ్ రోల్ కూడా వేసి మొత్తంగా డ్యూయల్ రోల్లో వార్ టూలో సర్ప్రైజ్ గట్టిగానే ప్లాన్ చేసినట్లు తెలుస్తోంది.